అన్నీ చూడుర్రి. ఇది ప్రజాపాలన. ప్రజాపాలన ఎట్లున్నది, ఏం కథ అనేది మీకు తెలియదు కదా. ఇగో చూడుర్రి, ఫుల్లుగా రాసుకొచ్చినాం. ఇక చూడుర్రి, 30 రోజులలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఎవరు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పరిపాలన చేస్తేనేమో దొరపాలన అది ఇదని విమర్శలు చేసిల్లు కదా. ఇప్పుడు ఈయన మీద 30 రోజులకు సంబంధించి ఏం చేసిండో ఒక్కసారి చూపెడితే ఇనూరి. ఇది ప్రజాపాలన. ఏంది, నెల రోజులు పూర్తి చేసుకున్న రేవంత్ సర్కార్. నెల రోజులలో ఎన్నో చిత్ర విచిత్రాలు, పబ్లిసిటీ స్టంట్లు. సర్కార్ చెప్పింది ఒకటి, చేస్తున్నది మరొకటి. సర్కార్ ప్రచార ఆర్భాటాలు, రోడ్ల మీద జనం తిప్పలు. అప్పుడు తప్పు అన్నారు, ఇప్పుడు అవే చేస్తున్నారు. నెల రోజులలో ఖజానా 1400 కోట్ల అప్పు, మరో 13,000 కోట్ల అప్పు కోసం సర్కార్ ఆర్జీ. శ్వేతపత్రాలతో అసెంబ్లీ సాక్షిగా ఎదురు దెబ్బలు. వచ్చి రాగానే రాష్ట్రంలోకి ఆదానికి welcome చెప్పిన సీఎం. టీఎస్పీఎస్సీ పైన మారిన రేవంత్ రెడ్డి స్వరం. ఉద్యోగాల భర్తీ పైన నిరుద్యోగులలో పెరిగిన అనుమానాలు. ఏమయ్యా రేవంత్ రెడ్డి, నీ యొక్క ఘనకార్యాల యొక్క చరిత్ర, నీ ప్రజాపాలన చరిత్ర ఇది. నేను నెల రోజులలో నువ్వు చేసిన ఎన్నో చిత్ర విచిత్రాలు, పబ్లిసిటీ స్టంట్లు మామూలుగా లేవు. నువ్వు చెప్పినది ఒకటి, చేస్తున్నది ఒకటి. ఏంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సామాన్యుడిగా ట్రాఫిక్లో వెళ్తారంటే ఎక్కడికక్కడ ఆపితే ఒక సామాన్యులు వీడియో తీసి పెట్టి అది 70 mm రాడ్డు లెక్క దిగుతుంది, సోషల్ మీడియాలో మొత్తం తిరుగుతుంది. ఆ తర్వాత నేను ప్రచార ఆర్భాటాలే చెప్పను, యాడ్లే ఇయ్యను అని చెప్పి మెట్రో పిల్లర్లకు మొత్తం ఇయ్యే యాడ్లు, అభయహస్తం ఫామ్లు, రోడ్ల మీద జనాలు తిప్పలు పడుతున్నారు. అప్పుడు తప్పు అన్నారు, ఇప్పుడు అవే చేస్తున్నారు. ఏంది, రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది, కేసీఆర్ అప్పుల రాష్ట్రంగా మారింది అంటే నువ్వు ఒడిచిపెట్టేదేంది? నువ్వు కూడా నెల రోజులలో 1400 కోట్ల అప్పు తెచ్చినావు కదా, ఇంకో 13,000 కోట్లకు కూడా అప్పుకు ఆర్జీ పెట్టినావు కదా, ఎవరిని మోసం చేద్దాం అనుకుంటుంది అంటున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. శ్వేతపత్రాలతో అసెంబ్లీ సాక్షిగా ఎదురు దెబ్బలు. వచ్చి రాగానే రాష్ట్రానికి ఆదానికి welcome చెప్పకుండా కేసీఆర్ అడ్డుకట్టేసి ముళ్ళకంచేసి రాష్ట్రం మొత్తం రానియకరా సన్నాసులు వాడు మోడీ యొక్క ఏజెంట్ అని చెప్పి పూర్తి స్థాయిలో చేస్తే వచ్చి రాగానే మరి 2-3 మీటింగ్లు అయినాయి, ఏమైనాయో, ఏం పాడు, ఏం ఫైళ్ళు మారినాయో, ఏం బ్యాగులు చేతులు మారినాయో, ఏం కథనో తెలియదు, welcome చెప్తే ఇంకెక్కడిది. ఇక టీఎస్పీఎస్సీ జనార్దన్ రెడ్డి బొక్కలలో వేస్తాం, సభ్యులందరినీ లోపలేస్తాం అని ఓ ప్రగల్భాలు పలికింది మగ పిల్లగాడు. ఎడబోయినాయో ఇప్పుడు ఆ ముచ్చట్లని. భర్తీలపై నిరుద్యోగులలో ఇప్పటికే అనుమానం. నిరుద్యోగులలో మీ కోచింగ్ సెంటర్లో అదేంది తలవందిన మేధావులు అందరికీ కూడా మిమ్మల్ని మోసం చేసిళ్ళు, మిమ్మల్ని ఆగమాగం చేసిళ్ళు. చెప్తున్నా మీకు రేపు ఏమేం జరుగుతుందో నేను చెప్తా ఆగురి. రైట్, ఇక మనం ఒక్కొక్కటి కూడా చేద్దాం. సర్కారు గొప్పలుగా ఏం చెప్పుకున్నది అనేది ఒకసారి మనం చూడాలి.